శివాచార్య అయ్యగారు ప్రోద్బలం ద్వారా శివస్వాములకు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. దానికి అనుసరించి ఈ టెంపుల్ చైర్మన్, ఆలయ ధర్మకర్త కొత్త భారతి ప్రతాప్ రెడ్డి ఆయన మనకు ఈ అన్నదాన కార్యక్రమం చేయిస్తున్నాడు. ఇది కూడా శివరాత్రి వరకు ఉంటుంది. దీంట్లో అందరూ అంటే దాతలు కూడా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు కూడా వస్తుంటారు, పోతుంటారు. కాబట్టి మీరు కూడా ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే కూడా ఇవ్వచ్చు. నీళ్లు కానీ, పప్పు కానీ, ఇస్తరాకులు కానీ ఏదైనా ఇవ్వచ్చు. బియ్యం కానీ, తర్వాత ఆయిల్ కానీ ఏదైనా దాతలు చేయొచ్చు. శివరాత్రి వరకు ఉంటుంది. శివరాత్రి ఒక రోజు ముందు, శివరాత్రి రోజు ఉండదు, శివరాత్రి కన్నా ముందు వరకు ఉంటుంది.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి, ఇది పరిమళ వీరాంజనేయ స్వామి టెంపుల్. ఇది ప్రాంగణం అంతా. ఇది కట్టి ఇప్పటికీ 50 సంవత్సరాలు ఈ గుడి కట్టి 1972లో మా నాన్న ప్రతిష్ఠించడం జరిగింది. ఆ తర్వాత 91లో అయ్యప్ప స్వామి, శివుడు వీళ్ళందరినీ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి సంది ఇక్కడ అయ్యప్ప స్వాములకు ఒక 13 సంవత్సరాలు అన్నదానం నడుస్తుంది. ఈ 8 సంవత్సరాల నుండి శివస్వాములకు అన్నదానం నడుస్తుంది. అట్లా సంకల్పం కలిసి సుదర్శన్ గారు మా మిత్రుడు, అయ్యప్ప స్వాములకు అందరు పెడతారు, శివస్వాములకు ఎవరు పెడతలేరు అంటే మనం పెడదామంటే ఓకే అని అన్న. అప్పటి సంది 8 సంవత్సరాల నుండి శివస్వాములకు అన్నదానం చేస్తున్నాడు. రోజు 350, 400, ఓసారి 500 కూడా వస్తే దినాలని ఎంతమంది వచ్చినా కాదు లేదు అనకుండా అన్నదానం పుష్కలంగా చేస్తున్నాము. ఆ భగవంతుని దయ వల్ల, దాతల సహకారంతో ఈరోజు వరకు చాలా దివ్యంగా నడుస్తుంది. ఆ భగవంతుని దయ వల్ల ఇంకా నాకు చేతనైన తర్వాత, నేను బతికిన తర్వాత నేను ఈ శివస్వాములకు అన్నదానం చేయాలని నిర్ణయించుకున్న ఆ తర్వాత పైవాడి కృప.